ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. విద్యుత్ ప్రైవేటీకరణను రద్దు చేయాలి. విద్యుత్ ప్రైవేటీకరణను రద్దు చేయాలి. విద్యుత్ ప్రైవేటీకరణను జిందాబాద్ సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు జిందాబాద్, జిందాబాద్, సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు.
అన్ని చోట్ల ప్రతి నుండి ఈ రోజు బిగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ స్మార్ట్ మీటర్ బిగింపు వల్ల రాత్రుల్లో వాడేటటువంటి కరెంటుకు అదనంగా ఈరోజు డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంది. ఎప్పుడు.
ఈరోజు దేశవ్యాప్తంగా విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించవద్దు అని చెప్పి జాతీయ విద్యుత్ ప్రైవేటీకరణ వ్యతిరేక దినంగా సిఐటియు, అదే మాదిరి విద్యుత్ వినియోగదారులు, రైతు సంఘాలు, పౌర సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద కార్యక్రమంగా చేస్తా ఉన్నాం. చండీఘర్లో ఉన్నటువంటి ఒక చిన్న ప్రభుత్వం, కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో విద్యుత్ ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటం ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటంగా ఈరోజు కొనసాగుతూ ఉంది. రెండు వేల మూడులో చేసినటువంటి విద్యుత్ ప్రైవేటీకరణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అప్పటి నుంచి ప్రారంభించిన ఇప్పటి వరకు రాష్ట్రాల్లో అమలు కాలేదనంటే దానికి వ్యతిరేకంగా వినియోగదారులు, ఉద్యోగులు, పౌర సంఘాలు వ్యతిరేకతే ప్రధానమైనటువంటి కారణం. ఇక చేతగాని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దశల వారీగా ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రంలో ఈ ప్రైవేటీకరణ పద్ధతులను అనుసరించాలని చెప్పి దానికి ప్రాతిపదికగా గత రెండేళ్ల కిందటనే చండీఘర్ అనే రాష్ట్రంలో ఈ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ పరం చేయడం కోసం ఏ రకమైన అనుభవం లేనటువంటి ఒక మామూలు చిన్న ఎలక్ట్రిక్ పరిశ్రమకి దీన్ని అప్పచెప్పారు. వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ పరిశ్రమ అక్కడ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ బోర్డుని విచ్ఛిన్నం చేసి వందల కో వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి ఈ సంస్థని వందల కోట్ల రూపాయలకి అమ్మేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఒక్క రూపాయి నెలకి ఒక్క రూపాయి అద్దెతో అనేక రకాలైనటువంటి ప్రైవేటీకరణ పద్ధతులను అక్కడ అనుసరిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, వినియోగదారులు, ప్రజలు పెద్ద ఎత్తున మూడేళ్ల నుంచి పోరాడుతున్నారు. ఆ పోరాటం తారాస్థాయికి చేరింది.
వారికి సంఘీభావంగా ఈరోజు దేశంలో పెద్ద ఎత్తున సిఐటియు ఆధ్వర్యంలో ఈ రకమైన నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే మాదిరి కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు ఇద్దరు కూడబలుక్కొని ఈ రాష్ట్ర ప్రజానీకం మీద పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని మోపాయి. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఎన్నికల తర్వాత వేల కోట్ల రూపాయల భారాన్ని మోపింది. అదే మాదిరి స్మార్ట్ మీటర్లు వద్దని ఎన్నికలకు ముందు చెప్పిన తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు కూడబలుక్కొని ఈరోజు అదానీ కంపెనీకి కాంట్రాక్టులు అప్పచెప్తూ రాష్ట్రంలో ప్రజల మీద స్మార్ట్ మీటర్లు రుద్దుతున్నారు. అది వ్యవసాయ రంగానికి, ఇళ్లకి, వ్యాపారస్తులకి అందరికి కూడా ఈ స్మార్ట్ మీటర్లని అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు స్మార్ట్ మీటర్ల పేరుతో, ట్రూఅప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు పేరుతో, ఇంకొక పేరుతో ఇంకొక పేరుతో పది రకాల భారాల్ని ఈరోజు ప్రజల మీద విపరీతంగా మోపుతున్నటువంటి ఈ నేపథ్యంలో దీనికి వ్యతిరేకంగా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. మీకు అందరూ కూడా తెలుసు, గత ప్రభుత్వం లక్షన్నర కోట్ల రూపాయల భారాన్ని మోపే విధంగా అదానీతో ఒప్పందం చేసుకునింది. ఆ ఒప్పందం సందర్భంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల డబ్బుల్ని లంచంగా జగన్ ప్రభుత్వం తీసుకున్నది, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారని చెప్పి ఈ అధికార పార్టీ నాయకులందరూ కూడా మాటల మీద మాటలు, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, ప్రకటనల మీద ప్రకటనలు చేసినటువంటి విషయం మనకందరూ కూడా తెలుసు. కానీ ఆ ఒప్పందాన్ని రద్దు చేయకుండా సెకీతో కుదిరినటువంటి ఒప్పందాన్ని యథాతథంగా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటన చేసింది. దానికి అనుగుణంగా డిస్కామ్లు ప్రతిపాదనలు సమర్పించాయి ఈ రోజు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా అదాని చెప్పు చేతల్లో నడుస్తున్నటువంటి ప్రభుత్వాలుగా తేలిపోయింది. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అదానీకి అన్ని రకాలుగా వారి మోచేతి కింద సాధనంగా తయారైపోయినటువంటి ఈ పరిస్థితిని మనం అందరూ అర్థం చేసుకోవాలి. విద్యుత్ రంగాన్ని కాపాడుకోవాలడానికి చండీఘర్ లో జరుగుతున్నటువంటి పోరాటం స్ఫూర్తిగా మనం అంతా కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ విద్యుత్ వ్యతిరేక పోరాటానికి అన్ని రకాలుగా మద్దతునివ్వాలని ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తర్వాత అన్ని అధికారాలు కూడా కేంద్రం కైవసం చేసుకుంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు విద్యుత్ రంగాన్ని కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకుంటున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం, జన్కో ఒక్క దాంట్లోనే ప్రైవేటు భాగస్వామి ఉంది, అంటే కరెంటు ఉత్పత్తి. ఈ కరెంటు ఉత్పత్తి ప్రైవేటుల పరమైన తర్వాత మనం చూస్తున్నాం, గత ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు భారం వస్తే ఈ వచ్చి రాకముందే ఈ కూటమి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రభుత్వం దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు కూడా అదనంగా మన పైన భారం వేస్తా ఉంది. ఇంకో వైపు ఏంటంటే పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చి ఆ అదాని దగ్గర ఆ సెకి ద్వారా పౌర విద్యుత్తును ఒక యూనిట్కి యాభై పైసలు ఎక్కువ చొప్పున కూడా కొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన దేశంలో బొగ్గు నిల్వలు విశేషంగా ఉన్నప్పుడు కూడా ఆస్ట్రేలియా నుంచి వచ్చిన బొగ్గును అదనపు ధరకు పంతొమ్మిది వేల రూపాయలు ఒక టన్నుకు పెట్టి ఆ భారాలంతా కూడా మన పైన పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికే జన్కో వల్ల జనం మోయలేని భారాన్ని మోస్తున్నారు. ఇప్పుడు ట్రాన్స్కో డిస్కమ్ కూడా ప్రైవేట్ వాళ్ళ చేతికి వెళ్ళిపోయిందంటే ట్రాన్స్కో అంటే మొత్తం కూడా వెయ్యి జన్కో ప్రైవేట్ వాళ్ళకు ఉన్న ఈ లైన్లు మాత్రం మన ప్రభుత్వం కార్పొరేషన్ చేతిలో ఉంది. ఈ లైన్లు కూడా కార్పొరేట్ల చేతికి వెళ్ళిపోయినప్పుడు వ్యవసాయానికి కరెంటు సక్రమం ఉండదు, అదే విధంగా ప్రజలకు సక్రమం ఉండదు. వాళ్ళ కరెంటు లైన్లన్నీ కూడా కార్పొరేట్లకే సరఫరా చేస్తాయి తప్ప రాబోయే రోజుల్లో డబ్బులు పోవడం కాకుండా కరెంటు కూడా అన్నమో రామచంద్ర అన్నట్టు అలాంటి పరిస్థితి వస్తుంది. దీనికి అదే విధంగా కూడా ఏంటంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉన్న దానివల్ల ఎస్సీలు ఎస్టీలకంతా కూడా కొన్ని యూనిట్ల వరకు ఫ్రీ, అదే విధంగా కొన్ని రాయితీలు ఉంది. అయితే చిన్న చిన్న పరిశ్రమలకు రాయితీలు ఉంది. రేపు కేంద్ర ప్రభుత్వం చేతికి ఇది వెళ్ళిపోయిందంటే ఎటువంటి రాయితీలు ఉండదు, ఉండవు, చిన్న పరిశ్రమలకు రాయితీలు ఉండవు. ఇది కార్పొరేట్లకు గులాంగిరి చేసే ప్రభుత్వం కాబట్టి ఇది మొత్తం యావత్ ప్రప యావత్తు జనానికి నష్టం. ఇదేదో కేవలం ఉద్యోగస్తులకు ఎవరికి వాళ్ళకి కాదు, జనం భారం మోసేది. కాబట్టి ఏంటంటే ఈ ప్రమాదాన్ని గుర్తించి ఈ యొక్క ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. ఈ ట్రాన్స్పోర్ట్ డిస్కౌంట్ కానీ ప్రైవేట్ అయిపోయిందంటే మళ్ళీ కరెంటు కొనుక్కోలేము, వాడుకోలేము. పాతకాలం లాగా ఆముదాలు దోపము లేకపోతే కిసాలు దీపాలు పెట్టుకునే పరిస్థితి. కాబట్టి ప్రజలు అప్రమత్తం కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం సిఐటి తరఫున పిలుపునిస్తూ ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.